హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మాయి ఆమని పుట్టినరోజు సందర్భంగా hyderabad లో ఉన్నటువంటి balkampet yellamma thalli దేవాలయానికి వెళ్ళాం. ఇదేనండి hyderabad సనత్ నగర్ ఏరియాలో ఉన్నటువంటి balkampet yellamma pochamma దేవాలయం. మొన్ననే ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. దానికి సజీవ సాక్ష్యంగా ఈ అలంకరణ చూస్తున్నారు కదా మీరు. పక్కనే పసిడి కాంతులీనుతున్నటువంటి ధ్వజస్తంభము, రకరకాల పూమాలలు అలా వేలాడుతున్నాయి. ఎక్కడ చూసినా వేప మండలు, మామిడి ఆకుల తోరణాలు, ఆ తర్వాత బంతి చేమంతి పువ్వులతో రకరకాలుగా అస్సలు గమనించినట్లయితే మీరు చూస్తుంటారు పందిళ్ళు, పూల పందిళ్ళు వెలిశాయి. ఎంతోమంది అసంఖ్యాక భక్తులు మొన్న నిన్న అంగరంగ వైభవంగా జరిగినటువంటి ఎల్లమ్మ తల్లి జమదగ్ని వారి కళ్యాణ మహోత్సవం అయితేనేమి, రథోత్సవం అయితేనేమి కన్నుల పండువగా జరిగింది. ఇవాళ మూడవ రోజు అయినప్పటికీ భక్తులు విశేషంగా వచ్చారండి. గమనిస్తున్నారు కదా, మేము వెళ్తున్నది ప్రత్యేక దర్శనానికి యాభై రూపాయలు టికెట్ ఉంటుంది. ఆ లైన్లో మేము వెళ్తున్నాము. ఆ ఎదురుగా కనిపిస్తున్నదే సర్వదర్శనము. ఈ యాభై రూపాయల టికెట్ దర్శనానికి కూడా ఒక పెద్ద క్యూ ఉందండి. ఆ క్యూలో గనక మనం కిందికి వెళ్ళినట్లయితే అమ్మవారిని చాలా దగ్గరగా చూడొచ్చు. మీ అందరికీ తెలిసిందే, balkampet yellamma thalli బావిలో వెలిశారు. బావిలో వెలిసిన తల్లి బంగారు తల్లి balkampet yellamma thalli అని చెప్పేసి భక్తులు అమ్మవారికి విపరీతంగా అంటే ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తారు, ఆరాధిస్తారు, పూజిస్తారు. అలాంటి అమ్మవారు అలాగే bonalu సమర్పిస్తారు. మీ అందరికీ తెలిసిందే, ఇది ashadamasam. ashadamasam అనగానే జంట నగరాలు, మరీ ముఖ్యంగా hyderabad, సికింద్రాబాదులో bonalu గుర్తుకొస్తాయి. ఎక్కడ చూసినా ఎటువైపు చూసినా అమ్మవారి నామస్మరణతో మారుమోగుతుంటుంది. అలాంటి ప్రత్యేకత ఈ యొక్క ఆషాఢ మాసానికి ఉంది. ఇటు చూస్తే సికింద్రాబాదులో ఉజ్జయిని మహంకాళి అమ్మవారు, అటు లాల్ దర్వాజా అమ్మవారు, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ, అలాగే balkampet ఎల్లమ్మ, ఇలా విశేషంగా అమ్మవార్లకు పూజలు, bonalu. అసలు ఆషాఢ మాసమంతా భక్తుల కోలాహలంతో ఆయా దేవాలయాలు క్రిక్కిరిసి ఉంటాయండి. అలాంటి పరిస్థితుల్లో ఇవాళ మా అమ్మాయి ఆమని పుట్టినరోజు సందర్భంగా మేము hyderabad లోనే ఉంటాము కాబట్టి balkampet ఎల్లమ్మ అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళాము. ఎందుకంటే మా ఇంటి ఇలవెల్పు అమ్మవారు, చల్లని తల్లి, దయగల దేవత, కరుణించే కల్పవల్లి balkampet yellamma thalli. అందుకని మేము balkampet yellamma thalli దర్శనానికి ప్రత్యేకంగా రావడం జరిగింది. గమనిస్తున్నారు కదా, ఎంతోమంది భక్తులు అసంఖ్యాకంగా తరలి వచ్చారు. చూడండి, వివిధ రూపాలలో ఈ యొక్క దేవాలయం మీద అమ్మవారి విగ్రహాలను, అమ్మవారి చిత్రపటాలను గమనించవచ్చు. ఎటు చూసినా చూడండి ఆ పూల మాలలు, అసలు నిజంగా రెండు కళ్ళు సరిపోలేదండి. ఇవాళ మేము ఆలయానికి వెళ్ళినప్పుడు ఆ అలంకరణను చూసేసరికి ఎటు చూసినా అమ్మవార్లు అలాగే పూలదండలతో నిజంగా చాలా చాలా అద్భుతంగా అనిపించింది. నిన్న మొన్న అయితే ఆ ఏరియాలోకి అడుగు పెట్టలేము, ఎందుకంటే ఇసుక వేస్తే రాలనంత జనం. నిన్న ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవం అంత బాగా జరిగిందన్న. గర్భగుడిలో వీడియో తీయనీక అవకాశం లేదండి, అందుకనే మీకు అమ్మవారికి సంబంధించి గర్భగుడిలో ఎలా ఉంటారు, బావిలో వెలిసిన తల్లి బంగారు తల్లి ఎలా ఉంటారు అన్నది మీకు చూపించడానికి ఈ ఫోటోల ద్వారా వీడియోగా చేసి చూపిస్తున్నాను. ఇలా ఉంటారండి అమ్మవారు. అదిగో బావిలో వెలిసిన తల్లి, కింద బావిలో వెలిసినట్టుగా ఉంటారు అమ్మవారు. ఇంత అద్భుతంగా అందంగా అలంకరించారండి, గమనించారు కదా. అలా మేము గర్భగుడిలోకి వెళ్ళి balkampet ఎల్లమ్మ వారిని దర్శించుకోవడం జరిగింది. అమ్మా అందరినీ కరుణించు కాపాడు తల్లి అని చెప్పేసి అమ్మవారిని కోరుకోవడము, ప్రార్థించడము జరిగింది. చూస్తున్నారు కదండి, యాభై రూపాయల టికెట్ క్యూ కూడా చాలా పెద్దగా ఉందండి. ప్రత్యేక దర్శనం, మామూలు క్యూ కూడా ఆ పక్కనే ఉందండి, చూపిస్తాను. ఇప్పుడు మనము అటు పక్కన ఉన్నటువంటి pochamma అమ్మవారిని, అలాగే nagadevata అమ్మవార్ల ఉపాలయాలు ఉంటాయండి. ఆ ఉపాలయాలను కూడా, అక్కడ ఉన్న అమ్మవార్లను కూడా దర్శించుకుందాము. గమనిస్తున్నారు కదండి, అక్కడ జనాలు చాలా మంది ఉన్నారు చూడండి. అది సర్వదర్శనం అన్నమాట. అదిగో కనిపిస్తున్నారు కదా. ఈ మూలకు మనకు అమ్మవారు బల్కంపేట ఎల్లమ్మ అమ్మవారు గర్భగుడిలో ఎలా ఉంటారో అలాగే ఇక్కడ ఒక నమూనా చిత్రం ఉందండి, మీకు చూపిస్తాను దగ్గరగా. అదిగో గమనిస్తున్నారు కదా, గర్భగుడిలో అమ్మవారు ఇలాగే ఉంటారన్నమాట. దాని తాలూకు నమూనా ఇక్కడ ఉంది. చాలామంది ఇక్కడ కూడా దండం పెట్టుకుంటూ ఉంటారు. చూస్తున్నారు కదా, ప్రస్తుతం మేము pochamma అమ్మవారిని, nagadevata అమ్మవార్లను దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఇక్కడ కూడా క్యూ ఉందండి. సాధారణంగా శని ఆదివారాల్లో ఎక్కువ మంది జనం ఉంటారు. అయినా ఇవి ఆషాఢ మాసం కదండి, ప్రతిరోజు పండుగలాగానే ఉంటుంది అమ్మవార్లకు. అందుకని ఇవాళ కూడా గురువారం కూడా ఎంతోమంది భక్తులు, మహిళా భక్తులు ఎంతోమంది వచ్చారు. bonalu కూడా సమర్పించడం జరిగింది. చూస్తున్నారు కదా, ప్రస్తుతం మనం pochamma అమ్మవారు, nagadevata అమ్మవార్ల యొక్క ఆ ఉపాలయాలు ఉన్నటువంటి ప్రాంగణంలో ఉన్నాము. గమనిస్తున్నారు కదా, ఇలా క్యూలో వెళ్ళి దర్శించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ఏదైనా అన్నదానానికి కాస్త డబ్బులు కూడా మనం ఇవ్వచ్చు. అక్కడ ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి బయటకు వచ్చామంటే అదిగో ఈ బయట పలహారాలు అంటే ప్రసాదం, లడ్డూ ప్రసాదం తీసుకోవడానికి క్యూ లైన్లో నిలబడ్డాను నేను. ఇక్కడ అమ్మవారి రకరకాల దేవతామూర్తుల యొక్క చిత్రపటాలు అమ్ముతున్నారండి, గమనిస్తున్నారు కదా. ఇది బయటికి వచ్చాక ఇలా ఉంటుందండి. ఈ పక్కనే ఎడమవైపు అదిగో ఇది లడ్డూలు ప్రసాదాలు, అంటే ఆయా దేవతామూర్తులని దర్శించుకున్న తర్వాత ప్రసాదం ఉంటుంది కదండి ఆయా దేవాలయాల్లో. ఇక్కడ కూడా లడ్డూ ప్రసాదము, పులిహోర, అలాగే వడ ఇవి ప్రసాదంగా ఉంటాయి. అయితే ఇవాళ కేవలం లడ్డూ మాత్రమే ప్రసాదంగా ఉంది, అదొక్కటే తీసుకొని రావడం జరిగింది. అలాగే ఇక్కడ మనకు ఎంట్రన్స్లోనే విఘ్న వినాయకుడి యొక్క విగ్రహం ఉంటుంది, గమనించారు కదా. విఘ్న వినాయకుడిని కూడా దర్శించుకొని బయటికి రావడం జరిగింది. అదిగో గమనిస్తున్నారు కదండి, విఘ్న వినాయకుడు, విఘ్న వినాయకుడు. ఇక్కడ చాలామంది ఫోటోలు దిగుతుంటారు. అదిగో మా అమ్మాయికి కూడా తన పుట్టినరోజు సందర్భంగా నేను కాస్త ఒకటి రెండు ఫోటోలు తీయడం జరిగింది. అదిగో బయటికి వస్తున్నామండి, అదిగో bonalu తీసుకొని వస్తున్నారు. ఇప్పటికి కూడా అదిగో చూడండి ఎంత అద్భుతంగా అలంకరించారో. ఇదంతా మొన్న ఎల్లమ్మ తల్లి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుందని చెప్పాను కదా, దానికి సజీవ సాక్ష్యంగా ఈ పూబంతులతో అలంకరణలు మీరు గమనించే ఉంటారు. అసలు ఈ ప్రాంతం అంతా క్రిక్కిరిసి ఉంటుందండి, లక్షల సంఖ్యలో అసంఖ్యాకంగా నేల ఈనిందా అన్నట్టు ఉంటుంది. ఆ డప్పు శబ్దాలు, పోతరాజులు, ఆ తర్వాత శివసత్తులు, బోనాలతో చాలా ఇదిగా ఉంటుందండి ఈ ప్రాంతం. ఇసుక వేసే రాలనంత. మాకు కూడా ఆ కళ్యాణ మహోత్సవంలో పాల్గొనాలని ఉంటుంది, కానీ ఆ జనాన్ని చూసి అక్కడికి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందని వెళ్ళలేకపోతాము. ఏది ఏమైనా మా అమ్మాయి పుట్టినరోజు ఇవాళ, ఇదే రోజే మేము వెళ్ళి అమ్మవార్లను దర్శించుకోవడం అనేది ఎంతో అదృష్టంగా ఆనందదాయకంగా భావిస్తున్నాము. ఇక బయటికి వచ్చేసామండి. ఇక్కడ కూడా చూడండి జనాలు, అంటే అమ్మవారు ప్రధాన రహదారి ముందే ఆటోలు, బస్సులు, లారీలు అన్నీ వెళ్తుంటాయి, కార్లు గమనిస్తున్నారు కదా. ఇక్కడ ఒక అద్భుతమైన విగ్రహం ఉంటుందండి అమ్మవారిది, పెద్దది. ఇంతకుముందు అయితే ఓపెన్గా ఉండేది, ఇప్పుడు పూర్తిగా ప్రొటెక్టెడ్గా చాలా చక్కగా, అంటే వర్షం వచ్చినా కూడా తడిసిపోకుండా భక్తులు చాలా చక్కటి ఏర్పాట్లు చేశారు. ఇక్కడ అర్ధనారీశ్వరుడి చిత్రపటం ఉందండి, అది ఘటాలు కూడా గమనిస్తున్నారు కదా. ఇదంతా balkampet yellamma thalli దేవాలయం అండి. అమ్మవార్లు ఇక్కడ pochamma అమ్మవారు ఉంటారు, pochamma ఎల్లమ్మ దేవస్థానము అని అంటారు. బల్కంపేటలో చాలా ప్రసిద్ధి అండి. hyderabad లో సనత్ నగర్ ఏరియాలో ఉంటుందండి. మా మేము ప్రతి ఎప్పుడు వెళ్ళాలనుకున్నప్పుడల్లా అప్పుడు వెళ్తాము. మా ఇంటి దేవత అమ్మవారు ఎల్లమ్మ తల్లి. ఖచ్చితంగా మేము వెళ్ళి ఎల్లమ్మ వారిని దర్శించుకుంటాము. మా ఇంట్లో ఏ కార్యక్రమం, పుట్టినరోజులైనా, వివాహ మహోత్సవాలు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, మీ అందరికీ ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు లభించాలని కోరుకుంటున్నాను.
Please watch, like, share and subscribe Sahitya T V.